అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో అపహరణకు గురైన చిన్నారిని పోలీసులు గంటల వ్యవధిలో తల్లిదండ్రుల వద్దకు చేర్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం నాగలూరు గ్రామానికి చెందిన అమృత ఈ నెల ఇరవై మూడున అనంతపురం ఆసుపత్రిలో పాపకు జన్మనిచ్చారు. ఇవాళ ఉదయం నాలుగున్నర సమయంలో చిన్నారి కనిపించకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆసుపత్రిలోని మహిళే చిన్నారిని తీసుకువెళ్లినట్లు గుర్తించామని డీఎస్పీ ప్రతాప్ కుమార్ తెలిపారు. అనంతపురం రూరల్ పురగుంట గ్రామంలోని ఓ ఇంటిలో ఉన్న చిన్నారిని క్షేమంగా తల్లిదండ్రుల వద్దకు చేర్చామన్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు స్టాఫ్ నర్సులు, సెక్యూరిటీని తొలగిస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు తెలియజేశారు.
ఇట్లా మా పాస్ మా పాప మిస్ అయింది. నాలుగు ఇరవై ఒకటిలో ఫోన్ చేసింది మా భార్య. లేచి వచ్చి చూసేసరికి పాప లేదు. మా భార్య ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి సిబ్బందికి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఆర్ఐ మేడం రావాలా, వాళ్ళు రావాలా, వీళ్ళు రావాలా అంటున్నారు. సీసీ ఫుటేజ్ చూడాలంటారు. మళ్ళీ స్టేషన్ దగ్గర పోయి స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇస్తామని పోతే వాళ్ళు కూడా లేలేదని చెప్పి వందకు డయల్ చేస్తే వాళ్ళు వచ్చేసి అప్పుడు ఇన్ఫార్మ్ కాలేదు. మళ్ళీ వందకు డయల్ చేస్తే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారు. ఆ స్టేషన్లో ఉండే సైరన్ అప్పుడు మోగింది ఐదు సార్లు. మళ్ళీ అప్పుడు వచ్చి అడిగినాడు సారు. మళ్ళీ అక్కడి నుంచి స్టేషన్ దగ్గరకు వచ్చినాము. మళ్ళీ S I C I sir, S I sir, D S P అందరూ వచ్చినారు.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఆ ప్రాంతాల్లో మాకు జీజీహెచ్ నుంచి ఇట్లా ఒక ఆరు రోజుల పుట్టిన పాప, ఆడపాప మిస్ అయిందని ఒక కాల్ వచ్చింది. వెంటనే మేము పోలీసు వారు రంగంలో దిగాం. మా two town inspector, four town inspector, నేను అందరం కూడా వివిధ అందరినీ జిల్లా వ్యాప్తంగా అలర్ట్ చేయడం జరిగింది. అదృష్టం కొద్దీ పాప దొరికింది. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేది ఇంకా విచారణలో ఉంది. అంటే మేము కొంతమందిని సస్పెక్ట్ చేశాము. వెంటనే ఆ క్విక్గా యాక్ట్ చేసి ఆ ప్రదేశాలన్నీ చెక్ చేస్తూ ఉంటే దొరికింది పాప. పాప అయితే బాగానే ఉంది. పాపను ఇంటెన్సివ్ కేర్లో కేర్ యూనిట్లో పెట్టడం జరిగింది.